కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల దీర్ఘకాలిక సమస్యలు పరిష్కరించాలని, ఈపీఎఫ్ పెన్షనర్లకు కనీస పెన్షన్ చెల్లించాలని ఏపీజేఏసీ కాకినాడ జిల్లా అధ్యక్షులు కె సత్యరాజ్ డిమాండ్ చేశారు. కాకినాడ జిల్లా కలెక్టరేట్ వద్ద All Pensioners and Retired Persons Association జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం కె రమణమూర్తి అధ్యక్షతన నిర్వహించారు. ఈ ధర్నా కార్యక్రమాన్ని ఏపీఆర్టీఏ జిల్లా గౌరవ అధ్యక్షులు, సీనియర్ నాయకులు ఐతాబత్తుల రామేశ్వరరావు ధర్నా శిబిరాన్ని ప్రారంభిస్తూ కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ ఉన్న సంకీర్ణ ప్రభుత్వాలు పెన్షనర్ల సమస్యల పట్ల చాలా నిర్లక్ష్య వైఖరి అవలంబిస్తున్నాయన్నారు. 2019 నుంచి పెన్షనర్ల సమస్యలు ఏ ఒక్కటి పరిష్కారం కాలేదని, ఒక ప్రభుత్వం మీద మరొక ప్రభుత్వం ఆరోపణ చేస్తూ సమస్యల్ని పక్కదారి పట్టిస్తున్నారు తప్ప సమస్యలకు పరిష్కారంగా రావాల్సిన పీఆర్సీడీఏ, గ్రాడ్యుటీ మొదలైన బకాయిలు చెల్లించడంలో చాలా నిర్లక్ష్య వైఖరి అవలంబిస్తున్నారన్నారు. ధర్నాకి మద్దతుగా పాల్గొన్న ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఏపీఓ ఎన్జీఓ అసోసియేషన్ మరియు జేఏసీ సెక్రటరీ పసుపులేటి వెంకటకృష్ణ మాట్లాడుతూ ఇటీవల రాష్ట్రంలో ప్రధాన చీఫ్ సెక్రటరీ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల ఐక్య కార్యాచరణ సమితి నాయకత్వంతో సమస్యలు చర్చించారు. కానీ తగిన నిర్ణయాలు తీసుకోకుండా కాలయాపన చేస్తున్నారని అన్నారు.
కొంతమంది వెళ్ళలేదు. ఆ వెళ్ళలేని వాడికి ఎంతో నష్టం జరుగుతుంది. ఇవాళ విషయం చెప్పాలి, ఇక్కడ చాలా మంది, కొంతమంది మున్సిపల్ కార్పొరేషన్ లో పనిచేస్తున్నటువంటి ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ ఉన్నారు. కొంతమంది వెళ్ళలేదు. ఆ వెళ్ళలేని వాడికి ఎంతో నష్టం జరుగుతుంది. ఇవాళ అన్ని రాయితీలు కూడా వాళ్ళు పొందుతారని చెప్పేసి మేము వాళ్ళకి కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఒకే ఒక విషయం మనం మాట్లాడుకోవాలి. మన రాష్ట్ర ప్రభుత్వం.
All Pensioners and Retired Persons Association రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె సత్యరాజు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయాల వద్ద ఈ ధర్నా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ ధర్నా కార్యక్రమాల్లో కాకినాడ జిల్లా కలెక్టరేట్ల వద్ద ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం చెల్లించవలసినటువంటి కనీస పెన్షన్ 9,000 ఈపీఎస్ పెన్షనర్లకు చెల్లించాలని, అలాగే 17.5 లక్షల ఈపీఎఫ్ పెన్షన్ల యొక్క హయ్యర్ పెన్షన్ దరఖాస్తులు పరిష్కారం చేయాలని, రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం ఉమ్మడి ప్రభుత్వం మరి పెండింగ్ పీఆర్సీని 12వ పీఆర్సీ ప్రకటించాలని, 4 డిఏలు బకాయిలు ఉన్నాయి వాటన్నింటినీ వెంటనే ప్రకటించాలని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు 8వ పీఆర్సీ ప్రకటించి ఐఆర్ చెల్లించాలని డిమాండ్లతో ఈ ధర్నా కార్యక్రమం చేస్తున్నాం. ఇదే కాకుండా ఈ రోజున దేశవ్యాప్తంగా అనేక రంగాల్లో పనిచేసినటువంటి పెన్షనర్స్ పెరుగుతున్న ధరలు, ఒక పక్క విద్యా వైద్యం అందనటువంటి పరిస్థితుల్లో మరి పెన్షనర్లు కేవలం పెన్షన్ మీద ఆధారపడి జీవించే పరిస్థితుల్లో చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. 100 రూపాయలు పెన్షన్ తీసుకునేటటువంటి పెన్షనర్ కూడా ఈవేళ ఆర్టీసీలో ఉన్నాడు. రైస్ మిల్లులో పనిచేసేటువంటి వర్కర్కి 150 రూపాయల పెన్షన్ వస్తుంది. మరి 150 రూపాయల పెన్షన్తో ఒక ఎమ్మెల్యే కానీ, ఒక ఎంపీ కానీ, ఒక ప్రధాని కానీ, ఒక ముఖ్యమంత్రి కానీ జీవించగలడా?
మరి కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం మోడీ గారు మరి 16.5 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడిదారులకి బ్యాంకు మాఫీలు చేశారు. ఇటీవల ఈ 19 నుంచి 24 వరకు 5.5 లక్షల కోట్లు మాఫీ చేశారు. మరి కేవలం పెన్షనర్ల సమస్యలు పరిష్కారం చేస్తే ఒక 10 లక్షల కోట్ల రూపాయలతో పరిష్కారం అయిపోతుంది. మరి ఎందుకని ఇంత నిర్దయ? మా ఓట్లు మీకు అక్కర్లేదా? లేదా మా కుటుంబాల నుంచి వచ్చేటటువంటి ఓట్లు మీకు అక్కర్లేదా? మేము మిమ్మల్ని ఎన్నుకుంటా లేదా? మేము ఎన్నుకున్నటువంటి ఓటర్లలో మేము లేమా? ఎందుకని ఇంత నిర్దయగా రాష్ట్ర ప్రభుత్వం అటు కేంద్ర ప్రభుత్వం ఉంటుంది? వెంటనే ఈ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్నాము. రాబోయే పార్లమెంటు సెషన్స్లో కేంద్ర ప్రభుత్వం డిమాండ్ల పరిష్కారానికి డిసెంబర్ 22, 23 తేదీల్లో చలో ఢిల్లీ పోరాట కార్యక్రమం నిర్వహిస్తాం. సెప్టెంబర్ 13వ తేదీన విజయవాడలో రాష్ట్ర సదస్సు నిర్వహించి ఈ సమస్యల మీద రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రాతినిధ్యం చేస్తామని తెలియజేస్తున్నాం.